కొవ్వూరు 3 డాబాల వీధిలో గల నారాయణ స్కూల్ నందు ఈ రోజు నిర్వహించబడిన ఫ్యామిలీ స్పార్కిల్ అనే కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినట్లు ప్రిన్సిపల్ ఎం రాంబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్ఏ సురేష్ మాట్లాడుతూ మానవ సంబంధాలు విచ్ఛిన్నమవుతున్న ప్రస్తుత ఆధునాతన ప్రపంచంలో ఇలాంటి కార్యక్రమాల ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తూ విద్యార్థులకు తల్లిదండ్రుల పట్ల గౌరవ మర్యాదలు పెంపొందాలని, తల్లిదండ్రులు తమ పిల్లల యొక్క నడవడికను నిరంతరం గమనిస్తూ అందుకు అవసరమైన ఉదాహరణలను మన పురాణ గాథల నుండి పిల్లలకు తెలియజేయాలని, తద్వారా పిల్లలతో విజ్ఞానంతో పాటుగా వివేకం పెరిగి సమాజాన్ని సవరించగల ఉత్తమ పౌరులుగా ఎదుగుతారని ఉద్బోధించారు. అనంతరం పిల్లలచే తల్లిదండ్రులకు పాదపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంపై పలువురు తల్లిదండ్రులు స్పందిస్తూ విద్యార్థులలో ఉత్తమ విద్యతో పాటు ఉత్తమ లక్షణాలు పెంపొందుటకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు నారాయణ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో primary coordinator Sahitya, primary vice principal Venu, vice principal Roja, AO Rajesh మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
Name is Mrs. Satyavani ma'am. Our principal sir name is Mr. Rambabu sir. Our vice principal madam name is Mrs. Venu ma'am. Our RA sir name is Mr. Suresh sir. Our AGM sir name is Mr. Ramareddy sir. My favorite color is black. My
Tell about my self-introduction. My father name is Ramaraju. He is a lorry driver. My mother name is Devi. She is homemaker. I have one sibling. My sister name is Hasini.
Narayana school management సార్కి, టీచర్స్ అందరికీ నమస్తే అండి. మా పిల్లల్ని లాస్ట్ సంవత్సరం సెయింట్ జోసెఫ్లో జాయిన్ చేసామండి. 4 ఇయర్స్ అయ్యింది. వాళ్ళకి మా సాయి కృష్ణకి అయితే అసలు కనీసం వాడి నేమ్ కూడా రాయడం రాలేదు మేడం. రెండోది ఏంటంటే వాడు అల్లరి అంతా ఇంత కాదు మేడం. వాడు ఈ స్కూల్కి వచ్చిన తర్వాత మేడం వాడికి ఫస్ట్ జాయిన్ చేసినప్పుడు కనీసం 10 మార్క్స్ కూడా వచ్చేవి కాదండి. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత వాడికి 30 మార్క్స్ అలా వస్తున్నాయండి 50కి. సత్యశ్రీ అయితే అక్కడ కూడా బాగా చదివేదండి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఇంప్రూవ్ అయిందండి. 50 మార్క్స్ అయితే మా.
గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః, సభాయ నమః. నమస్తే అండి అందరికీ, గురువులందరికీ. అయితే మాది పోలవరం అండి, నిజానికి ప్రాపర్. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే పిల్లల్ని నారాయణ స్కూల్లో జాయిన్ చేద్దాము అని చెప్పి.
ఏంటంటే సిగ్గుపడకుండా పిల్లలకి ఏదైతే చెప్పాలో అది సార్ చెప్తూనే ఉంటారు. కానీ మేము విని పాటించడానికి మాకు టైం సరిపోవట్లేదు అంతే. నిజానికి ప్రతిదీ అలా చెప్పడం బాగుంటుందండి. ప్రిన్సిపాల్ గారు స్పెషల్గా.